కంటికి రెప్పలా కార్యకర్తలను కాపాడుకుంటాం. TRR trust chairman doctor Rithik Reddy. 3 నెలల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో తన కుడికాలు కోల్పోయిన పరిగి మండలం సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన యువకుడు కొప్పు మల్లేష్ యాదవ్ను TRR trust chairman, TPCC member doctor T Rithik Reddy స్థానిక నాయకులతో కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా కృత్రిమ కాలు ఏర్పాటు కోసం 30,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఆపదలో ఆదుకున్న రితిక్ రెడ్డికి మల్లేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో ఎలాంటి సమస్య వచ్చినా అండగా ఉంటారని రితిక్ రెడ్డి హామీ ఇచ్చారు.
నైట్ ఈవినింగ్.
సాయంత్రం 7కి. ఎట్లా ఒకటి కాళ్ళకైనా ఇంకేమన్నా
రెండు చేతులు.
చేయకైనా
ఇంకా క్యూర్ కాలేకపోతే కూడా కాకపోతే చేసింది.
మార్చుకోవాలి. ఇదైతే ఏం కాదు, పెద్ద నొప్పి ఏమి ఉండదు. నేను కూడా చేయించుకున్నాను, మోతాడు ఉంటుంది నాకు. ఇంకా ఏం నొప్పి ఏం కాదు, కానీ చేయి వాడినికి వస్తుంది. సో చేసుకోవాలి, తొందరనే చేసుకో. అవసరం వస్తే టీఆర్ఆర్లో చేద్దాం. మరి దీనికి ఇప్పుడు
మామంటాడు భరత్ కుమార్ రెడ్డి చారి ఫ్రెండ్స్ ఉంటారు.
ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ.
మా వైఫ్ ఉంది, ఎస్బీఐలో సిఎస్పిలో ఉంటుంది.
ఓకే,
కొడుకుంటే హాస్టల్ తెచ్చింది
బాబు హాస్టల్లో
వచ్చింది. ఇప్పుడు కడదామని దానికోసం నడుస్తుంది. 2 రోజులు వర్క్ అది కూడా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయిందా?
వాళ్ళు కాంట్రాక్టర్ రేపు తీసుకుంటాం.
తీసుకో, కాల్ తెలుసుకో. బండి ట్రాన్స్ఫర్ చేయాలంటే చేపిద్దాం. ఏడ చదువుతుంది?
టీచర్ టీచర్.
ఏడా సరే, ఏమైనా అవసరం ఉంటే చెప్పు, సరేనా?